వరల్డ్ డయాబెటీస్ డే సందర్భంగా రేణిగుంట రోడ్లోని సి కే ఎస్ తేజ డెంటల్ కళాశాలలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. S V I C C A R Tata cancer foundation వారి సహకారంతో టాటా field manager Hemanth, C K S Teja dental కళాశాల principal doctor Ravinder Reddy, N S S programme officer doctor Sirisharao పర్యవేక్షణలో జరిగిన ఈ కార్యక్రమంలో భాగంగా శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. దంత వైద్య కళాశాల పేషెంట్లకు మరియు సిబ్బందికి బీపీ మరియు షుగర్ రక్త పరీక్షలు ఉచితంగా నిర్వహించి రక్తంలో చక్కెర స్థాయిని అనుసరించి వారికి సరైన విధానంలో చికిత్స అందించారు. శారీరక ఆరోగ్యానికి గల సంబంధాన్ని వివరించి మధుమేహ వ్యాధిని నియంత్రించుకునే విధంగా టాటా వారి బృందం మరియు సికేఎస్ దంత వైద్య కళాశాల బృందం సంయుక్తంగా సూచనలిచ్చారు. అలాగే డెంటల్ పేషెంట్లకు నోటిని శుభ్రంగా ఉంచుకునే విధానాన్ని ఒక టూత్ బ్రష్ మోడల్ మీద ప్రయోగాత్మకంగా వివరించారు. మొత్తం నూట యాభై మంది నుండి రెండు వందల మంది పేషెంట్లు మరియు డెంటల్ కళాశాల సిబ్బంది ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకున్నారు. ఇదిలా ఉండగా మధ్యాహ్నం దంత వైద్య కళాశాల విద్యార్థిని విద్యార్థులకు పేషెంట్లకు ఎలాంటి జాగ్రత్తతో దంత వైద్య చికిత్సను అందించాలి అనే అంశంపై ఓరల్ మెడిసిన్ మరియు రేడియాలజీ విభాగాధిపతి professor doctor Suman guest lecture ఇచ్చారు. అలాగే సామాజిక దంత వైద్య విభాగం తరఫున కొన్ని డెంటల్ పబ్లిక్ హెల్త్ ఎడ్యుకేషన్ వీడియోలు ఈ వరల్డ్ డయాబెటీస్ డే సందర్భంగా మధుమేహ వ్యాధి ద్వారా నోటి ఆరోగ్య సమస్యల గురించి విపులంగా సోషల్ మీడియాలో ప్రసారం చేశారు.
మధుమేహాన్ని నియంత్రించడం చాలా క్లిష్టంగా ఉంటుంది. సంతోషించడానికి ఎప్పుడూ సరైన కారణం ఉండదు. కానీ ఆరోగ్యకరమైన చిరునవ్వు ఈ వ్యాధిని నియంత్రించడానికి సులభమైన మార్గాలలో ఒకటి.
మధుమేహం ఉన్నవారికి చిగుళ్ళ వ్యాధి వచ్చే అవకాశం మూడు రెట్లు ఎక్కువ. ఇది మొదట్లో గుర్తించకపోవచ్చు. దీని వలన రక్తస్రావం మరియు చిగుళ్ళు తగ్గడం, నోటి పుండ్లు, వదులైన దంతాలు మరియు అధిక రక్త చక్కెర స్థాయికి కారణం కావచ్చు. ఇది మధుమేహం సమస్యలకు దారితీస్తుంది. ఇది మీ శరీరంలో చిగుళ్ళ వ్యాధి మరియు ఇతర వ్యాధులతో పోరాడడాన్ని కష్టతరం చేస్తుంది. గుండె జబ్బులు మరియు పక్షవాతంతో కూడిన సంబంధం కలిగి ఉంటుంది. ఇది ఆపవలసిన ఒక చక్రం. ఈ చక్రాన్ని విచ్ఛిన్నం చేయడానికి కొన్ని సులభమైన దశలు ఉన్నాయి. ఫ్లోరైడ్ టూత్పేస్ట్తో ప్రతి ఉదయం మరియు సాయంత్రం బ్రష్ చేయండి. దాగి ఉన్న వ్యాధిని కలిగించే క్రిములను ఫ్లాస్ చేయండి. క్రమం తప్పకుండా ఓరల్ చెకప్లు చేయించుకోండి. తద్వారా మీ ఆరోగ్య సంరక్షణ బృందం చిగుళ్ళ వ్యాధి యొక్క సంకేతాలను గుర్తించగలదు. తెలివిగా అల్పాహారం తీసుకోండి. తాజా పండ్లు మరియు కూరగాయలు ఎంచుకోండి. ఫ్లోరైడ్ కలిగి ఉన్న నీటిని తాగండి. ఈ చర్యలు తీసుకోండి మరియు మీరు మెరుగైన నోటి ఆరోగ్యం వైపు పయనిస్తారు. మీ నోటిని జాగ్రత్తగా చూసుకోవడం మధుమేహాన్ని నియంత్రించడానికి మరియు ఎక్కువ కాలం బాగా జీవించడానికి సహాయపడే ఒక సులభమైన మార్గం. చిగుళ్ళ వ్యాధి ఎలా నివారించాలో మరియు నోటి ఆరోగ్యం యొక్క శక్తిని ఎలా విడుదల చేయాలో మీ ఆరోగ్య సంరక్షణ బృందాన్ని అడగండి. శుభ్రమైన నోరు సుఖమైన జీవితానికి చిహ్నం.
పెరియోడాంటైటిస్ అనేది దంతాల చిగుళ్ళు మరియు వాటికి మద్దతునిచ్చే నిర్మాణాల వాపు. దీనికి చికిత్స చేయకపోతే దంతాలు ఊడిపోతాయి. చిగుళ్ళ వ్యాధి మరియు మధుమేహానికి దగ్గరి సంబంధం ఉందని మీకు తెలుసా? చిగుళ్ళ వ్యాధితో బాధపడే వారికి మధుమేహం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మధుమేహం అనేది చిగుళ్ళ వ్యాధి రావడానికి, అది పెరగడానికి మరియు దాని తీవ్రతను పెంచడానికి దోహదపడుతుంది. చిగుళ్ళ వ్యాధి అనేది మధుమేహం ఉన్నవారిలో రక్తంలో చక్కెర నియంత్రణను ప్రభావితం చేస్తుంది. మంచి విషయం ఏమిటంటే చిగుళ్ళ వ్యాధిని సులభంగా నిర్ధారించవచ్చు మరియు నియంత్రించవచ్చు. ఈ క్రింది సలహాలను గుర్తుంచుకోండి. చిగుళ్ళ వ్యాధిని నివారించడానికి మీ దంత వైద్యుడిని సంవత్సరానికి రెండుసార్లు కలవండి. చిగుళ్ళ వ్యాధికి త్వరగా చికిత్స చేయడం వలన ప్రీ డయాబెటిస్ వచ్చే ప్రమాదాన్ని తగ్గించవచ్చు. మీరు మధుమేహంతో బాధపడుతుంటే మీ మధుమేహ వైద్య చరిత్రను మీ దంత వైద్యుడితో పంచుకోండి. మీ బరువును గమనించుకోండి. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోండి మరియు ధూమపానం చేయకండి. మీ మధుమేహాన్ని నియంత్రించండి, ఒత్తిడిని తగ్గించుకోండి మరియు శారీరక శ్రమను పాటించండి. మీ దంతాలను రోజుకు రెండుసార్లు బ్రష్ చేయండి. ప్రతిరోజు దంతాల మధ్య శుభ్రం చేయండి. గుర్తుంచుకోండి, పెరియోడాంటల్ చికిత్స సురక్షితమైనది మరియు ప్రభావవంతమైనది. మీ చిగుళ్ళను జాగ్రత్తగా చూసుకోండి, డయాబెటిస్ను నియంత్రించండి.